చంద్రబాబును ఆ సూచనల మేరకు, ఆ డైరెక్షన్ మేరకు నువ్వు నీ అనుచరులు తుపాకులు, రైఫిళ్ళు, పిస్టళ్ళు పట్టుకొని ఉద్యమకారులపైన కాల్పులు చేసిన సంఘటన ఇంకా తెలంగాణ ప్రజలు గుర్తుంచుకున్నారు. అది ఖచ్చితంగా మీకే, మీకే, మీకే కాళోజీ గారి కొటేషన్ వర్తిస్తుంది. అది తూచా తప్పకుండా తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మిమ్మల్ని, మీ పార్టీని ఈ ప్రాంతంలో పాతరేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు తూచా తప్పకుండా ఏ తీరుగా అమలు చేయాలనేది ఆలోచించండి. ఈ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు. ఈ చిల్లర మాటలు బంద్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల మనోభావాలు ఏంది? ఇంకా నువ్వు వరంగల్లో రైతు డిక్లరేషన్ అన్నావు, రైతులందరూ కూడా చర్చించుకుంటున్నారు, రైతులు కూలీలు చర్చించుకుంటున్నారు, కౌలు రైతులు చర్చించుకుంటున్నారు. నువ్వు ఇస్తా అన్నటువంటి 15,000 ఇస్తారు కావచ్చు అని ఆశపడ్డారు, కానీ భంగపడ్డారు. మహిళలందరూ కూడా ఎంతో ఆశతోనే వచ్చిండ్రు, వాళ్ళకి ఇస్తా అన్నటువంటి హామీలు నెరవేరుస్తారు కావచ్చు అనుకున్నారు. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నావు, లేదు. విద్యార్థులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఉన్నారు, కానీ వాళ్ళకు కూడా ఇచ్చినటువంటి హామీ కాలేదు. ఈరోజు విద్యార్థులందరూ కూడా భంగపడ్డారు. ఈరోజు స్కాలర్షిప్లు లేక ఫీ రీయింబర్స్మెంట్ లేక, ఇటు కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్లకు రీయింబర్స్మెంట్ చెల్లక, వాళ్ళ దగ్గర పిల్లలు సర్టిఫికెట్లు అన్నీ ఉంచుకొని వాళ్ళు ఇయ్యక, ఇటు మేనేజ్మెంట్ వారు ఫీ రీయింబర్స్మెంట్ రాక, ఇటు విద్యార్థులకు సర్టిఫికేట్లు రాక, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోలేక విద్యార్థులు కూడా ఆందోళన చెందుతున్నారు. హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు పురుగన్నం తిని అవస్థపడుతున్నటువంటి పరిస్థితి. వారిపైన దృష్టి పెట్టు. భారత రాజ్యాంగంలో రెండు ప్రాథమిక హక్కులు, విద్య, వైద్యం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా, వైద్యం పైన మరి బ్రహ్మాండమైనటువంటి శ్రద్ధ చూపెట్టి ఫోకస్డ్గా ఈరోజు ఈ పోరుగల్లులో బ్రహ్మాండంగా 24 అంతస్తుల మరి ఆసుపత్రి నిర్మాణం చేస్తే దానికి నిధులు ఇవ్వవు, దాన్ని ఆపుతావు. నువ్వు కాదు కదా, నీలాంటి 100 రేవంత్ రెడ్డిలు వచ్చినా కూడా తెలంగాణ ప్రజలను కేసీఆర్ గారిని మరవలేరు గాక మరవలేరు. వారు తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారికి ఉన్నది పేగుబంధం. ఈ బంధాన్ని ఎవరు కూడా తెంచలేరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి 420 హామీలు, ఆరు గ్యారంటీల పైన దృష్టి సారించి ప్రజల మన్ననలు పొందాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా చిల్లర మల్లర మాటలు నువ్వు నీ శిష్యులందరూ కూడా బంద్ చేయాలి, లేకుంటే ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే. Thank you.